హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే భారీ వర్షాల వల్ల మా చెరువులోని తూము అయితే ఓపెన్ అయిపోయింది. ఆ తూమును అయితే నిలవేదానికి వచ్చాము. దిగువ చెరువు నుంచి మాకు చేపలు అయితే ఎగబడి చెరువులోకి అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చూడండి, ఇద్దరు పిల్లలు అయితే ఆ చేపలు నీళ్ళు అయితే ఎత్తి ఒకరు పోస్తుంటే ఒకరు టువాళ్ళకి అయితే వేసినారు చూడండి. వీటిని ఏమంటారో మాకు తెలదు, ఈ మామూలుగా పాలు పక్కలు అంటారంట.
మునసలు మునసలు
చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయి చేపలు. మా తాత ఆడ చెట్టులో దూరతానాడు, చూద్దాం ఆయన ఆడున్నాడు.
అన్నాడు. పైలబ్బా.
తాత తాత చూడండి ఫ్రెండ్స్, మా తాత చూడండి ఏం చేస్తున్నాడో. పాపం తినేదానికి తిండి లేక చేపలు ఏరుకొని తింటున్నాడు. పులుసు మూడు కొడుకు చూడండి, ఆ చేపలు ఆ పక్కి పిల్లల్ని నచ్చి పిల్లల్ని చంపడానికి అది ఎట్లా మనసు వస్తుందో ఏమో నాకు తెలియలేదు. కాదు తాత, తూము నిలేసేదానికి నందోడికి వచ్చి నువ్వు చేపలు ఏరుకుంటావా? అదేనా నీ బుద్ధి?
భద్రంగా పట్టుకో.
చూడండి ఫ్రెండ్స్, చేపలు ఏ విధంగా ఉన్నాయో ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఏ విధంగా ఉన్నాయో. మా తాత అయితే ఈ రోజు నాకు చేపల చారు చేసే విధంగా చేపలు అయితే మొత్తం అయితే పట్టాడు. అంటే మా తాత బదులుగా నేనైతే తూము అయితే నిలేసేదానికి పోయాను. మొత్తానికైతే ఫైనల్గా మా ఊళ్ళో అందరూ వచ్చి తూము అయితే ఫైనల్గా అయితే నిలేసేస్తాము. చూడండి మా తాత ఎంత కష్టం పడుతున్నారో నా కోసము. అంటే వానికి తెలుదు ఈ చేపలు అంతా పడుతున్నాడు. ఇంటికి పోయేలోపు నేనైతే ఎత్తుకోవాలి ఇంటికి. ఏం చేపలు తాత ఇవి? ఉంటాయి ఇవి పక్కి, ఇవి చూపిస్తా. ఇవి పక్కిలు, ఇది పక్కి. చూడండి ఫ్రెండ్స్, ఇది చిన్నగా ఎగిరిపోతుంది. ఇవి ఇవి పక్కిలు. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పక్కిలు, ఇవైతే పాల పక్కిలు అంటారంట. ఇవి చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవి కొంచెం పెద్దగా ఉన్నట్టే పాల పక్కిలు. ఇవైతే పక్కిలు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో, చిన్నగా ఉంటాయి. షైనింగ్ కూడా వస్తుంది.
పక్కీలు ఎగురుతా ఉంటే ఏంపా
పులుసు మునకు చేస్తే మింగతా వస్తాడు. పాల పక్కిలు ఏం తాత? పాల పక్కలు తినే చేదు ఆయిల్ నీళ్ళకి. యాడివి నీ షాప్లో వచ్చేసినాయి
గొట్టుల చెట్లోని పాడు ఏంట్రా చేపలు చేపలు పడతా ఉన్నాను కాలువలో.
చెట్లు.
నాకు
ఏండా ఉనస
యోది సిల్లు
ఏ నా దగ్గర పెట్టరా తొక్కేసారు ఓ మీరే.
రా ఉనస. ఇదైతే ఉనస చూడండి, ఉనస నుమ్మా
ఎంత బాగా తెలుస్తుంది సార్. కదిలించుకుని ఇట్లా చేస్తా కెమెరా దగ్గరికి
తూము నెల వచ్చిన ఇల్లు చేపలు పట్టేకొచ్చినారు. ఆ పక్క మొన్న అంటే ఏండా ఏండా అని చెప్పి చేపలు వేస్తున్నారు.
సెకండ్.
ఓ చూడు పెద్ద దూరుకొని సద్యా ఏదో మారు జరుగుతుంది అట్లా బెర అంటుంది, మళ్ళీ వచ్చి అక్కడ పోతుంది. పడుతున్నా చూడు ఎన్ని.
ఏమమ్మా జల్లిడి.
ఇది కానీ రై కొడమ ఏంటి కనా నిండుకోరా కొడమ. మీ నాయన వస్తే అక్కడ డబ్బుల్లో కబోట్ డబ్బులు వస్తారు పోయి.